హాయ్ అండి, ఈ మోడల్ హ్యాండ్ కోసం అండి. హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచులు, హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు, లూజ్ వచ్చేసి 6.5 ఇంచులు. లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేద్దాం. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పై వైపు పెట్టి, లైనింగ్ రాంగ్ సైడ్ పై వైపు పెట్టి జాయిన్ చేయాలి. హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసి స్టిచ్ వేసుకోవాలి ఈ విధంగా. నెక్స్ట్ ఇలా తింపి ఇంకొక స్టిచ్ లైనింగ్ పైన వేయాలి. ఖర్చులన్నీ లైనింగ్ సైడు ఫోల్డ్ చేసి లైనింగ్ పైన వేయాలి. ఇప్పుడు చుట్టూ జాయిన్ చేద్దాం. లూజ్ కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. ఇప్పుడు బక్రం పీస్ పైన ఈ మోడల్ కట్ చేద్దామండి. హోల్ మోడల్ నేను 2 హ్యాండ్స్కు వచ్చేలా ఫోల్డ్ చేశాను. పొడవు వచ్చేసి 3.5 ఇంచులు తీసుకున్నాను. మళ్ళీ టేప్ పెట్టి మిడిల్లో ఈ విధంగా మార్క్ చేయాలి. 3.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ విధంగా పెట్టి ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో మార్క్ చేసి ఈ మార్కింగ్కు ఇటువైపు హాఫ్ ఇంచు ఈ విధంగా హాఫ్ ఇంచు మార్క్ చేయాలి. ఇప్పుడు మనం ఏ డిజైన్ స్టిచ్ చేయాలనుకుంటామో ఆ డిజైన్కు ఈ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేయాలి. ఇలా చుట్టూ 1 ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచి ఇలా కట్ చేయాలి. 1 ఇంచు లేదా 3/4 ఇంచు అలా ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేయాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అండి. లైనింగ్ క్లాత్ స్ట్రేట్ పీసెస్ ఈ విధంగా తీసుకొని మనం కట్ చేసుకున్న బక్రం పీస్ లైనింగ్ పైన పెట్టి చుట్టూ లైనింగ్ క్లాత్ ఇలా ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేయాలి.
ఇదే విధంగా ఇది కూడా చేంజ్ చేయాలి. చుట్టూ క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కు మార్క్ చేయాలండి. హ్యాండ్కు స్ట్రేట్ ఇది ఎక్కడ పెట్టాలో అక్కడ స్ట్రేట్గా మార్కింగ్ పెట్టి దానిపైనే పెట్టాలి. ఇలా పిన్ పెట్టుకోవాలి, క్లాత్ జరగకుండా. క్లాత్ జరగదు పిన్స్ పెడితే. ఇలా స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఈ పిన్ తీసి ఈ మిడిల్లో క్లాత్ కట్ చేయాలి. క్లాత్ కట్ చేసి ఈ విధంగా టక్స్ పెట్టాలి. ఈజీగా లోపలికి ఫోల్డ్ అవుతుంది. లోపలికి తింపాలి ఈ విధంగా. చాలా నీట్గా వచ్చిందండి. ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఈ హోల్ వచ్చింది కదా, ఈ చివరన స్టిచ్ వేయాలి. దీని పక్కనే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. లోపల క్లాత్ ఉంది కదా, అది ఫోల్డ్ అవ్వకుండా ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఇలా పావించు ఆ స్టిచ్ పక్కన పావించు వదిలేసి స్టిచ్ వేయాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలి.
చాలా బాగా వచ్చిందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Thank you అండి. వీడియోస్ లైక్ చేయండి. Please subscribe my channel.